బ్రహ్మేంద్ర పర్యంతం వందే గురు పరంపర. ఆ విధంగా మన గురు పరంపర ఏదైతే ఉందో అత్యంత ఉత్కృష్టమైన గురు పరంపర మంది.
జై వీరబ్రహ్మ జై.
ఆ విధంగా మనందరం కూడా ఆ గురు పరంపర ద్వారానే ఈ స్థానానికి వచ్చాం. అనేక మంది మనలో ఋషులు, అలాగే అనేక మంది గురువులు ఆవిర్భవించి మన ఈ స్థానానికి తీసుకొచ్చారు. ఆ విధంగా భారతదేశం అంటే తం దేవ నిర్మితం దేశం, దేవతలచే నిర్మించబడ్డ దేశంగా భావిస్తాం. కనుక ఆ దేవతలు ఎవరు అంటే మనందరం కూడా బ్రహ్మచేత సృష్టించబడ్డాం. మరి మిగతా అన్ని మనిషి సృష్టించబడితే సరిపోదు, అతనికి కావాల్సిన అన్ని సౌకర్యాలు సృష్టించింది ఈ పంచ బ్రహ్మలు. కనుక ఆ విధమైన మీరందరూ కూడా సృష్టికర్తలే.
Sir
so ఆ విధంగా మిమ్మల్ని బ్రహ్మలుగా కొలిచే భూమి ఇది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇటువంటి సాంప్రదాయం లేదు. సో అటువంటి మీ అందరూ కూడా గురువులు, అలాగే ఆ పరంపర ముందుకు కొనసాగిస్తున్న వీరులు. కనుక మీ అందరికీ ముందుగా నమస్కారాలు, వందనాలు తెలియజేసుకుంటూ మన ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణ గారి కూడా పుట్టినరోజు.
thank you sir.
సో ఆ విధంగా ఇంకో గురువు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా టీచర్స్ డే కూడా చేసుకుంటున్నాం.
ఈరోజు
ఆ విధంగా ఇన్ని సందర్భాలు కలిసిన రోజు మనం ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. మా మిత్రులు, మా పార్టీ ఓబీసీ అధ్యక్షులు శ్రీ రొంగల గోపీకృష్ణ గారు, గోపి శ్రీనివాస్ గారు ఆలోచన చేశారు. మొన్న మేము ఒక కార్యక్రమం చేసాం. ఆ కార్యక్రమం పేరు స్ఫూర్తి అని చెప్పి పెట్టాం.
సార్ సంచార జాతర
సంచార జాతులు సదాచార వారసులు సాంస్కృతిక వారధులు అని చెప్పి ఒక పేరు పెట్టి, ఏ సంచార జాతుల కారణంగా అయితే మన సంస్కృతి రక్షించబడి ముందుకెళ్తుందో, ఎవరు వాళ్ళ గానాల ద్వారా, సంకీర్తన ద్వారా ఆ స్వామివారిని సేవించుకుంటూ తరాలన్నిటికీ కూడా మన భారత భాగవత పురాణ ఇతిహాసాలందరినీ తీసుకెళ్ళి మన సంస్కృతి ఇంకా సజీవంగా ఉండడానికి కారణమయ్యారు. అటువంటి నిరంతర భ్రమణ చేసే వాళ్ళు కూడా అటువంటి గొప్ప మహానుభావులు. వాళ్ళని గుర్తించి ఒక పెద్ద కార్యక్రమం చేసాం. దానికి ముందు కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సుమారు ముప్పై నాలుగు కులాలు ఉంటే ఇరవై ఆరు కులాలకు సంబంధించి ప్రతినిధులు ఆ సమావేశానికి వచ్చారు. ఆ విధంగా ఆ కార్యక్రమం కూడా అందరి యొక్క రిప్రజెంటేషన్తో అయింది. వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ ఇష్యూస్, వాళ్ళకి విద్యా వైద్యానికి సంబంధించిన ఇష్యూస్ మేము టేకప్ చేసాం. వాటిని ముందుకు తీసుకెళ్తాం. ఆ విధంగా చేసే క్రమంలో మా రొంగలి గోపి శ్రీనివాస్ గారు అన్నారు, మనం విశ్వకర్మ సంబంధించిన జయంతి పెద్ద ఎత్తున చేయాలని చెప్పి అన్నారు. మా చిన్నప్పటి నుంచి మాకు విశ్వకర్మ జయంతి చేసుకునే అలవాటు ఉంది. ఎలాగంటే విశాఖపట్నంలో పబ్లిక్ సెక్టర్ కంపెనీస్, అన్ని పబ్లిక్ సెక్టర్ కంపెనీస్లో చేసేవాళ్ళు. మా నాన్నగారు ఒక కార్మిక నాయకుడు, నలభై రెండు కార్మిక శాఖల్లో పనిచేసేవాడు. ప్రతి విశ్వకర్మ జయంతికి మాకేంటంటే తప్పనిసరిగా వెళ్ళేవాళ్ళం. బీహెచ్పి కానీ హెచ్పిసిఎల్ కానీ పెద్ద ఎత్తున చేసేవాళ్ళు. అలాగే చేయటంతో పాటు అక్కడ భోజనాలు, యజ్ఞాలు, ఈ విధంగా విశ్వకర్మతో మాకు ఆ విధమైన అనుబంధం ఉంది. అయితే దురదృష్టం ఏమైపోయిందంటే మనది అనుకునే అంశాలన్నింటినీ కూడా మర్చిపోయిన జాతి ఏదైనా ఉంటే అది భారత జాతి. ఆ విధంగా మన జాతికి మూల స్తంభమైన విశ్వకర్మని యొక్క జయంతి మనం పక్కన పెట్టి ఎక్కడో విప్లవం జరిగింది, ఎక్కడో పోరాటం జరిగిందని చెప్పి ఆ పోరాటం ఏదో మనందరినీ కూడా ముక్తి మార్గం అనే భావంతో కమ్యూనిస్టులు ముఖ్యంగా ఏదైతే ఒక తప్పుడు సంస్కృతి, నా దృష్టిలో మే ఒకటి మనకేం సంబంధం, అసలు దేశానికే సంబంధం లేని అంశం, దేశంగా ప్రపంచానికే సంబంధం లేని, ఎక్కడో బోల్షివిక్ రిపబ్లిక్ వచ్చి ఏదో ఆ దానివల్ల కార్మికులందరికీ ముక్తి కలిగిందని చెప్పి మే ఒకటో తారీఖు కార్మిక దినోత్సవం చేసుకోవటం అంత దురదృష్టం ముఖ్యంగా భారతదేశం చేసుకోకూడదు. సో మేము మొదటి నుంచి మే డే అంటే మన డే కాదురా,
అదే బాగుంది.
మే డే అంటే మన డే కాదురా, విశ్వకర్మ జయంతే మన డే, అదే కార్మిక దినోత్సవం. సో ఆ విధంగా చేసుకోవాలని చెప్పి మేము కేవలం అనటమే కాకుండా చేసుకుంటున్నాం కూడా. మా కార్మిక సంఘం భారతీయ మజ్దూర్ సంఘ ఆధ్వర్యంలో మేము విశ్వకర్మ జయంతి రోజు పెద్ద ఎత్తున ప్రపంచ కార్మిక దినోత్సవంగా చేసుకొని ఆ విధంగా ప్రతి మా కార్మిక సోదరులందరితో కలిసి మేము చేసుకోవటం అనేది ఆనవాయితీ. ఆ విధంగా ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ అయిన భారతీయ మజ్దూర్ సంఘ ఆధ్వర్యంలో మేము విశ్వకర్మ జయంతి మొదటి నుంచి పెద్ద ఎత్తున చేసుకుంటాం. అయితే ఈసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఇటువంటి ఆలోచనలు చేస్తుంటారు. ఎవరైతే ఏ జాతులైతే గుర్తింపుకు నోచుకోలేదో, ఏ జాతులకి ప్రాముఖ్యత గుర్తింపు ఇవ్వలేదు, ఏ జాతుల కారణంగానే మన సమాజం నిలబడిందో, ఇందాక మీకు సంచార జాతులు చెప్పాను, అదేవిధంగా మీ అందరి కారణంగానే ఈ సమాజం జీవించి ఉంది. ఇక్బాల్ చెప్పినట్టు యూనాన్ రోమ్ మిస్ర్ సబ్ మిట్ గయా జహాసే మిడితి నహీ హమారీ కుచ్ బాత్ తో హై ఇస్మే. అంటే ఏదో విశేషం ఉంది మన సమాజంలో. ప్రపంచంలో అన్ని నాగరికతలు ప్రపంచ పటం నుంచి భస్మాపటం అయిపోయాయి. ఇప్పుడు వాటి ఆనవాళ్ళు చూడాలంటే భూగర్భంలో తవ్వకాల్లో చూడాలి, శిథిలమైన ఆ శిథిలాల్లో చూడాలి. పిరమిడ్ లాంటి అంటే డెజర్ట్లో పిరమిడ్స్ చూసుకొని అవును పలానా నాగరికత ఉందని. ఇది ఇప్పటికీ సజీవంగా మన నాగరికత ఉందంటే దీని వెనకాల ఏమిటి కుచ్చుతో బాత్, ఏదో విషయం ఉంది. సో ఆ విషయమే మన యొక్క విశ్వకర్మలని నా అభిప్రాయం. మీ అందరి కారణంగా, ఇటువంటి జాతుల కారణంగానే మన సంస్కృతి నిలబడింది. ఆ విధంగా ఏదైతే దేవాలయం ఉందో అది మన మాన కేంద్రంగా భావిస్తాం. అంటే మనం ఉన్నామంటే దేవాలయం ఉంది కాబట్టి. మరి ఆ దేవాలయాన్ని సృష్టించింది ఎవరు? ఆ దేవాలయంలో ఈ యొక్క పంచ బ్రహ్మల యొక్క సృష్టి కారణంగానే జరిగింది కదా.
ఏం చెప్పాడు?
ఆ దేవాలయంలో ఉండే ఏదైతే ఆ శిల్పకళ కానీ, ఏదైతే మన ధ్వజస్తంభం ఉందో, ధ్వజస్తంభంతో పాటు స్వామివారి గడపలు, అలాగే అనేక రకాల అలంకరణ విషయాలు, అలాగే అనేక రకాల పనిముట్లు, స్వామివారికి నివేదన చేసే ఏవైతే కార్యక్రమాలు, స్వామివారిని ఊరేగించే వాహనాలు, అలాగే స్వామివారి జరిగే ప్రతి వార్షికోత్సవం, బ్రహ్మోత్సవాలు లాంటి విశేషమైన కార్యక్రమాల్లో జరిగే అనేక రకాల విషయాలు, కుమ్మర్లు, కమ్మర్లు, అలాగే స్వర్ణకారులు అందరూ కలిసి చేసే ఒక పెద్ద యజ్ఞం.
వాహనాలు.
ఆ విధంగా దేవాలయానికి సంబంధించిన వ్యవస్థ అది బ్రాహ్మణులు ఎవరైతే పూజారులుగా ఉండి ఆ యొక్క ప్రాంగణంలో అతి ముఖ్యమైన అంశమైన దేవుడు చెంత ఉండటం వాళ్ళదే ఆస్తి అనే ఒక అభిప్రాయం రావటం, ఆ విధంగా వాళ్ళకి సంబంధించింది అనే అభిప్రాయం కూడా మనలో ఉండటం, ఇది చాలా తప్పు అని ఘంటాపథంగా మేము చెప్తుంటాం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. సో ఒక దేవాలయం అంటే అన్ని కులాల యొక్క మిశ్రమం, అన్ని జాతుల యొక్క మిశ్రమం, అందరి యొక్క భాగస్వామ్యంతో దేవాలయం వెలుగొందుతుంది. ఆ విధంగా ఉండే వ్యవస్థని నాశనం చేయకుండా ఏ ఏ వృత్తి వాళ్ళు ఏ ఏ పనులు చేస్తున్నారు, తప్పనిసరిగా వంశ పారంపరిక వృత్తులతో చేస్తున్న ఆ దేవాలయాల్లో కేవలం ఏదైతే స్మార్తం చదువుతూ ఎవరైతే పౌరోహిత్యం చేస్తున్న వాళ్ళకే ఆ మిరాసీ పద్ధతి కట్టబెట్టకుండా మిగతా అన్నిటికీ అన్ని వ్యవస్థలకి ఆ విధంగా చేయాలి. తద్వారా ఆ జాతులు బ్రతుకుతాయని అని మేము పోరాటం చేసింది. సన్నిధ గొల్ల విషయం మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఆ సన్నిధ గొల్ల పైన పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరిగింది. ఆ విధంగా తిరిగి ఆ స్థాపన చేయడం జరిగింది. ఆ విధంగా దేవాలయాలకు సంబంధించిన ఏ ఏ అంశాలు వంశపారంపరంగా వస్తున్నాయి అవన్నీ మన పూర్వీకులు సృష్టించారు. ఆ విధంగా అదే వాళ్ళ ధ్యానంగా పని చేస్తూ ముందుకెళ్తున్నారు. మన పక్క రాష్ట్రమైన తమిళనాడులో కూడా పెద్ద ఎత్తున వీళ్ళపైన దాడులు చేసే ప్రయత్నం చేశారు. అక్కడ ఆల్వార్లని ఉంటారు, నైనార్లని ఉంటారు. వాళ్ళకి సంబంధించిన వంశాలు ఇప్పటికీ కూడా భక్తి తప్ప ఇంకో మార్గం లేకుండా స్వామివారికి సమర్పణ అయిపోయిన ఉన్నాయి కుటుంబాలు. వాళ్ళని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తప్పనిసరిగా వాళ్ళకుండే స్థానం వాళ్ళకి, వాళ్ళ వాళ్ళకి భక్తి తప్ప ఇంకోటి తెలియదు. స్వామివారితో లీనమైపోతారు. వాళ్ళ కారణంగా ఆ ప్రాంతంలో అంత వైభవంగా ప్రభుత్వ ఆదరణ లేకపోయినా నిరాదరణ నుండి వాళ్ళపైన దాడులు జరుగుతున్నా అక్కడ సనాతన ధర్మం స్థాపించబడిందంటే మనలాంటి వాళ్ళు అనేక మంది అక్కడ చేస్తున్న ఒక అజ్ఞాన పోరాటం, చాలా అద్భుతమైన పోరాటం. తమిళనాడు ప్రాంతంలో అక్కడ ఉండే ప్రతి దేవాలయం తన వైభవాన్ని ఆ విధంగా ఉంచుకుంటూ ప్రయత్నం చేస్తుంది. త్వరలో వాళ్ళందరికీ ముక్తి కలిగే విధమైన ప్రయత్నం మేము పెద్ద ఎత్తున చేయబోతున్నాం. ఆ విధంగా తమిళనాడులో ఉండే అనేక మంది మన విశ్వబ్రాహ్మణులతో పాటు అనేక ఈ యొక్క దేవాలయ వ్యవస్థలో ఉండే వాళ్ళందరి కోసం మేము పోరాటం చేస్తున్నాం. ఆ విధంగా మన ప్రాంతంలో ఏవైతే దేవాలయాలు ఉన్నా కేవలం పెద్ద దేవాలయ కాదు, గ్రామ దేవాలయాలు, అలాగే ఆ కింద ఉన్న ఈ దేవాలయ వ్యవస్థని సమగ్రంగా ఒక రూపం తీసుకొచ్చే ప్రయత్నం, ఆ దేవాలయాలన్నీ ప్రభుత్వం యొక్క అధీనం నుంచి విముక్తి చేసే ఉద్యమంలో కూడా మేము ఉన్నాం. ఆ విధంగా మనందరికీ కూడా ఆ విధంగా దాంట్లో లబ్ధి ఏ విధంగా చేకూర్చాలని ఆలోచన, అలాగే సమాజానికి కూడా చూపించారు. మనకందరికీ భయం, మనం అస్పృశ్యతని, దేవాలయాలకి దళితుల్ని రానివ్వటం లేదు, మనంతా ఒక హీనమైన జాతి, మనకంటే పద్ధతులన్నీ కూడా దారుణం అని చెప్పి వాళ్ళు చెప్తా అవును కదా, మనలో ఉండే అనేకత, మనలో ఉండే అనేక రకాల విషయాలు మనం ఆ విధంగా భావించి మనని మనమే తక్కువ చేసుకునే పరిస్థితి. మనందరం కూడా ఎక్కువ అనే విషయం మనలో ఉండాలి, సమాజానికి తెలిసే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం కావాలి. ఆ ప్రయత్నంలోనే మన ప్రియతమ ప్రధానమంత్రి అనేక రకాల చిన్న చిన్న జాతులు వాళ్ళని ఎవరైతే ఇటువంటి కార్యక్రమాలు చేస్తారో వాళ్ళందరినీ వెలుగు తీసే కార్యక్రమం చేస్తున్నారు. ఆ విధంగానే విశ్వకర్మ జయంతి ఆ ప్రాంతంలో బాగా చేస్తుంటారు. మన ఆంధ్ర ప్రాంతంలో చాలామంది తెలియదు. ఈ మధ్యగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో భాగంగా ఎవరి విశ్వబ్రాహ్మణులు ఏం చేస్తుంటారని కొంత తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. కానీ తప్పనిసరిగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ముందు గుర్తింపు మీ అందరికీ తెలుసు, మీరు అందరూ సమావేశాలు పెట్టుకుంటా మాట్లాడేస్తారు, బయట సమాజానికి తెలియదు, మన యొక్క పాత్ర కూడా వాళ్ళకి తెలియదు. తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆ విధంగా మనందరికీ ఒక గుర్తింపు, తర్వాత గౌరవం తప్పనిసరిగా రావాలి. ఆ విధమైన ప్రయత్నం కోసమే ఈసారి విశ్వకర్మ జయంతి కొంత భిన్నంగా చేయాలని ఒక ఆలోచన రావటం, ఆ విధంగా మా గోపి శ్రీనివాస్ గారి సమావేశం పెట్టడం, మీ అందరూ రావటం చాలా సంతోషం. అలాగే మా బంగారు బాబు, మా బాపట్ల అధ్యక్షుడు, ఆయన గతంలో మా ఆర్టిసాన్ సెల్ కన్వీనర్గా ఉండి రాష్ట్ర వ్యాప్త పర్యటన చేసి మంచి సమావేశాలు పెట్టేవాడు. నీకు ఎందుకు ఇంత ఓపిక, నీకెందుకు సరదా అంటే ఏదో చేయాలి మా జాతికి, మన పార్టీ ఆసరాగా చేయాలి అని చెప్పి తన దగ్గర డబ్బులు కూడా ఉండవు, ఆ విధంగా తిరిగేస్తుంటాడు. సో ఆ విధంగా తనకి జిల్లా అధ్యక్షుడు ఇస్తే చాలా బాధ్యత బరువు అని చెప్పి మేము భావించాం. కానీ ఏంటంటే తనకుండే ఆ యొక్క కాన్ఫిడెన్స్, నేను ఏదైనా చేయగలనే కాన్ఫిడెన్స్ ఒకటే, ఇంకేం లేదు దానికి, అండా దండా ఏమీ లేదు. ఆ విధంగా తనకుండే దాంతో ప్రారంభించాడు. ప్రారంభించిన వెంటనే దుమారం లేపే విధంగా బాపట్లో గత అధ్యక్షులు ఎవరు చేయని విధంగా పెద్ద ఆఫీస్ ఏర్పాటు చేశారు. ఆఫీస్ కావాల్సిన అన్ని సామాన్లు తెచ్చుకున్నారు. నేను చూసి ఆశ్చర్యపోయాను, బాగా డబ్బున్న వ్యక్తికి పదవి ఇస్తే ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి సమయం పట్టింది. అసలు సమయం లేకుండా అధ్యక్షుడైన మరు క్షణంలోనే ఇవన్నీ ఏర్పాటు చేయటం చూసి చాలా ఆనందం కలిగింది. అందరినీ భాగస్వామ్యం చేస్తూ అందరూ కూడా దాంట్లో తలో ఇంత అని చెప్పి కార్యాలయం పెట్టి అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు, నిరంతరం పర్యటన చేస్తున్నాడు. మొన్ననే మేము ఆ జిల్లా పర్యటన కూడా వెళ్ళొచ్చాం, అద్భుతంగా కార్యక్రమం నిర్వహించాడు. కనుక బంగారు బాబు మనందరికీ కూడా రేపు జరగబోయే కార్యక్రమంలో భాగస్వామ్యం. అలాగే బిట్ర శివనారాయణ గారు మా పార్టీకి సంబంధించిన ఓబీసీ మోర్చా అధ్యక్షులు గతంలో చేశారు, అలాగే ప్రధాన కార్యదర్శి చేశారు, ఇప్పుడు ఉపాధ్యక్షులు. ఆయన కూడా ఓబీసీ సంబంధించిన ఇష్యూస్లో ముందుండి పోరాటం చేస్తారు. అనేక మంది మా నాయకులు, ముఖ్యంగా ఇందాక చెప్పారు పాకా సత్యనారాయణ గారు, ఆయన కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఓబీసీస్ యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తూ అనేక విషయాలు తెలియజేస్తూ మా పార్టీలో కూడా అటువంటి ఆలోచన పదంతో ముందుకెళ్ళాలని చెప్తున్నారు. ఆ విధంగా నాకు కూడా ఆయన చాలా విషయాల్లో ఇన్స్పిరేషన్. సో ఆ విధంగా మీ అందరినీ కలవటం, పెద్దలు రాజశేఖర్ గారు కానీ, అలాగే మన జడ్జి గారు నరసింహాచారి గారు కానీ, అలాగే డాక్టర్ వజ్రాల శివకుమార్ గారు, మిత్రుడు మా మాధవ్ గారు కానీ, అలాగే ఈ ఇతర మా గోవింద్ గారు కానీ, అలాగే మా మేడం గాయత్రి గారు, సో అలాగే ఇతర నాయకులందరూ మా పార్టీలో కూడా ఎక్కువ మంది ఉన్నారు, మన ఆచార్య ఉన్నాడు, ఇలా అందరూ ఎక్కువ మంది మా పార్టీలో ఆ విధమైన స్థానం కల్పించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తాం. మీ అందరినీ కూడా మాతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి అడుగుతున్నాం. అంటే పార్టీలో చేరిపోవాల్సిన అవసరం లేదు, మీ యొక్క సమయానుకూలంగా మీ పరిస్థితి అనుకూలంగానే ఈ కార్యక్రమం పెట్టింది కూడా దానికోసం కాదు, పార్టీ సంబంధించి సభ్యత్వం చేసి ఏదో చేసేయాలని కాదు. విశ్వకర్మ సంబంధించిన ఏదైతే అంశం ఉందో ప్రజలకు తెలియాలి, మనం చేసే పని గురించి అర్థం కావాలి. ఏ విధంగా ప్రపంచంలో అబ్బరపోయే విధంగా భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చాటి చేసిన అనేక అద్భుతాలు, ఇవన్నీ కూడా ప్రపంచంలో ఎవ్వరూ కూడా చేయలేని అనేక అద్భుతాలు. వీటి గురించి ప్రపంచానికి తెలియదు, ప్రపంచం కాదు మనకు కూడా తెలియదు, అంటే మన వాళ్ళకి.
మన భారతీయులకే తెలియదు, మన గురించి చాలా తక్కువ అనుకుంటారు. తంజావూరు వెళ్ళి ఆ బృహదీశ్వర ఆలయంలో ఏవైతే శిల్పకళ ప్రావీణ్యం ఉందో, ఏ విధంగా అక్కడ పైకి సుమారు మూడు వందల అడుగులు పైకి ఎనభై టన్నుల రాయిని ఏ విధంగా ఎక్కించారు, ఏ విధంగా రామప్ప కోవెల్లో స్తంభాల నుంచి సంగీతాన్ని రాబడుతున్నారు, ఏ విధంగా హంపీలో ఉండే ఆ సోయగాల మధ్య ఏదైతే అద్భుతాన్ని సృష్టించారో, లేపాక్షిలో ఎగురుతున్న ఆ యొక్క స్తంభాన్ని సృష్టించారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల అద్భుతాలు. హరనాడు ఇంకా పైకి వెళ్తే ఇంకా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ విధంగా ఒక్కొక్క ప్రాంతానికి ఉండే అద్భుత శిలా సంపద, సంపద వెనుకుండే కృషి, దాని చరిత్ర, ఇవన్నీ కూడా చాలా అద్భుతాలు. ప్రపంచం కూడా చూడాల్సిన అద్భుతాలు. కానీ వీటన్నిటిని కూడా షోకేస్ చేసే ప్రయత్నం, ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి. ప్రపంచంలో భారతదేశం అగ్రగామి కావాలంటే ఏం చేయాలి? చాలామంది అంటారు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టాలి, అందరి దగ్గర డబ్బుని పంచాలి అని చెప్పి ఒక అభిప్రాయం.
వీడియోనా?
ఆ విధంగా చేయాల్సిన అవసరం లేదు. ఆ విధంగా వృత్తిలో తర్వాత తరానికి అందించే విధంగా, వాళ్ళు గౌరవంగా వృత్తిని కొనసాగించే విధంగా ఉండాలి అని చెప్పి మా కోరిక. అనేక మంది చేతి వృత్తుల్ని నిషేధించాలని చెప్పి అని అంటారు. కానీ భారతదేశం నిర్మించబడింది వీటిపైన. చిన్న చిన్న ఎవరైతే చేతి వృత్తులు వారు ఉంటారో, చేనేత కార్మికులు ఉంటారో, వీళ్ళ ద్వారానే భారతదేశం నిర్మాణం అయింది. తిరిగి భారతదేశం ఆ స్థానానికి రావాలంటే మళ్ళీ వీళ్ళందరికీ ఆ పని కల్పించాలి అనే లక్ష్యంతో ఈ పని చేస్తున్నాం. కనుక రేపు జరగబోయే కార్యక్రమాన్ని ఎక్కడ చేద్దాం ఆలోచన అయితే గోపి శ్రీనివాస్ గారికి అమరావతిలో పెట్టాలి. మీ అందరూ కూడా ఉంది. అమరావతిలో తప్పనిసరిగా విగ్రహాన్ని పెట్టాలి, దానికి ఒక ఆలోచన లేదు. పెడదాం అనుకున్నాం. మా మిత్రుడు ఆయనకి పునర్వైభవం అని పెట్టారు.
సృష్టి
ఇంకేమైనా పేరు అడిగితే బాగుంటుంది, చెప్తే బాగుంటుంది.
అయ్యా, విశ్వకర్మ సృష్టి అని పెడితే బాగుంటుంది.
విశ్వకర్మని తీసేద్దాం, సృష్టి అని పెట్టి దాని కింద ట్యాగ్ లైన్లు ఏమైనా రాస్తాం కదా మీరు చెప్పింది విశ్వకర్మ జయంతి.
సృష్టి సార్, సృష్టి కర్మ.
నన్ను అడిగితే నాది కూడా అదే అభిప్రాయం.
సార్ సార్
ఫలానా ఉంది కానీ మనం మార్చేద్దాం. ఎవరు చెప్పారు కదా పెద్ద ఆయన, యజ్ఞోత్సవం అని చెప్పి అన్నారు కదా, నిజంగా విశ్వకర్మ చేసింది యజ్ఞం.
సృష్టి స్థాపన. సార్. Yes sir.
So ఆ విధంగా యజ్ఞం చేస్తేనే ఇన్ని ఫలితాలు వచ్చాయి. సో ఆ విధంగా జరిగిన ఆ కృషి ఫలి ఏదైతే శ్రమ ఉందో, సో ఆ విధంగా యజ్ఞ మహోత్సవం పైన అని ఆ విధంగా పెట్టే ప్రయత్నం చేద్దాం.
సృష్టి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం సృష్టి యజ్ఞ మహోత్సవం.
మీకు కూడా ఏమైనా అనిపిస్తే చెప్పండి.
Sir.
So స్థానం అక్కడే చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. నిజంగా అక్కడ ప్రభుత్వం కూడా ఆ విధంగా ఆలోచించాలి. మేము కూడా ఆ విషయాన్ని వాళ్ళకి అడుగుతాం. లేకపోతే నగరంలో, ఎందుకంటే ప్రజలకు తెలియాలి. నా మా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే పబ్లిక్ తెలియాలి మన యొక్క పనిముట్లు, మన యొక్క పని అక్కడ చూపిస్తాం. ప్రజలందరినీ రమ్మంటాం, అందరినీ మీ యొక్క పనులన్నీ చూస్తారు, విశ్వకర్మ దర్శనం చేసుకుంటారు, ఆయనకి పూజ చేస్తారు, యజ్ఞం చేస్తారు.
Yes
యజ్ఞంలో కొంచెం హవిష్లు ఇచ్చి వెళ్ళిపోయే విధంగా ప్రయత్నం చేస్తే సమగ్రంగా ఉంటుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది. సో ఆ విధంగా చేసే విధంగా నగరంలో సిటీలో చేస్తే షోకేజ్ అవుతుంది, ప్రెస్లో కూడా వస్తుంది. అదొకటి. లేకపోతే అమరావతిలో చేయటం కూడా సబబే, ఎందుకంటే కొత్త నిర్మాణం కాబోతుంది. ఆ నిర్మాణం అద్భుతంగా ఉండాలంటే భగవాన్ విశ్వకర్మ యొక్క ఆశీస్సులు ఉండాలి. కనుక ఆ విధంగా మనం చేసే ప్రయత్నం చేద్దాం. మీ అందరూ కూడా అతి అల్పకాలంలో మీరందరూ కూడా ఆయన నుండి వచ్చేసామని చెప్పి నిజంగా చాలామంది అందరూ ఆ విధంగా వచ్చారు.
sir. Yes sir, one day one day intimation
మీ అందరికీ కూడా సతదా సర్వదా మీ అందరికీ నమస్సులు తెలియజేసి మీ అందరికీ రుణపడతాం.
sir.
రాబో కాలంలో కేవలం మా యొక్క కూడా ఇటువంటి సమావేశాలు పెట్టాలి. ఈసారి సెంట్రల్ చేస్తున్నాం, రేపు డీసెంట్రలైజ్ అవుతుంది ఒక నాలుగైదు ప్రాంతాల్లో. నెక్స్ట్ ఇయర్ అది ఇంకా డీసెంట్రలైజ్ ప్రతి జిల్లాలో జరగాలి, ప్రజలందరూ చూడాలి ఏ విధంగా వినాయక చవితి, దుర్గా నవరాత్రులు జరుగుతున్నాయో ఆ విధంగా విశ్వకర్మ జయంతిని వాడవాడలా జరుపుకునేటట్టు మీ అందరికీ కూడా మేము సహకరిస్తామని విశ్వకర్మ విగ్రహాన్ని పెట్టి భారీ ఊరేగింపుతో నిమజ్జనం చేసే కార్యక్రమం తప్పనిసరిగా త్వరలో ప్రారంభం కావాలి. వీధి వీధిన విశ్వకర్మ జయంతి జరగాలి, అది మా లక్ష్యం. ఆ విధంగా చేసే విధంగా మీ అందరికీ సహకరిస్తామని తెలియజేస్తూ భారత్ మాతాకి.
Thank you sir. జై.